ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామంన మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. గమనించండి ప్రియులారా, మన ఆరాధనకి యోగ్యుడైనటువంటి ప్రభు ఆయనను ఆరాధించడానికి కొన్ని తలంపులు మనము గమనిద్దాం. ఇక్కడ మనము గమనించినట్లయితే ప్రభు అయిన యేసు క్రీస్తు మన కోసమే ఆయన సిలువ వేయబడి ఉన్నాడు. ఆయన మన కొరకే శాపగ్రహి అయి ఆ సిలువలో వ్రేలాడి ఉన్నాడు. అపోస్తుల కార్యముల ఐదవ అధ్యాయము ముప్పై వచనం మనం చూసినప్పుడు, మీరు మ్రానున వ్రేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపనని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా సిలువ వేయబడినది నిజమే, ఆ వేయబడినటువంటి ప్రభు మరణించినది నిజమే. ఆయన యూదుల దేశమందును యెరూషలేమునందును చేసిన వాటన్నిటికీ మేము సాక్షులము. ఆయనను వారు మ్రానున వ్రేలాడదీసి చంపిరని శిష్యులు సెలవిస్తూ ఉన్నారు. నిజముగా ఆ శిలువ పైన వ్రేడా వ్రేలాడవలసినది మనమే. కానీ ఆ క్రీస్తు శాపగ్రహిగా వ్రేలాడి మనకు ఆశీర్వాదము ఇచ్చాడు. ఎందుకంటే మన స్థితిని మనము గమనించినప్పుడు మనమందరము కూడా పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన వారమే, పాపన పాపమునకు దాసులమే. ప్రభువే సెలవిచ్చాడు, పాపము చేయు ప్రతివాడు కూడా పాపమునకు దాసుడు అని. అయితే పాపమునకు రావలసినటువంటి శిక్ష మరణము, అగ్నిగుండము, నరకాగ్నియే. పేతురు వ్రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితురని సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాక ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సమస్తమైనటువంటి దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు. అనగా సర్వమానవాళి విమోచనార్థమై ప్రభువే ఆయన ప్రాణమును పెట్టాడు, ఆ శిలువ పైన చనిపోయాడు.
బంధువులు, స్నేహితులు, కుటుంబీకులు ఎవరు కూడా మనలను విమోచించలేరు. ఎవడను ఏ విధము చేతనైనను తన సహో సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడనూ లేడని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంతేకాక వెండి బంగారముల వంటి చేయవస్తుల చేత మీరు విమోచింపబడలేదని పేతురు భక్తుడు అంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, జంతువుల రక్తం వలన విమోచన లేదు. అనగా మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తం వలన విమోచన లేదని మనము గమనించాలి. అయితే కేవలము ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధమైనటువంటి శిలువ రక్తము వలన మాత్రమే మనకు విమోచన కలుగుతుంది. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితురని మీరు ఎరుగుదురు కదా అని పేతురు భక్తుడు అంటూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, మనము గమనించినట్లయితే మన పాపముల నిమిత్తమే ఆ సిలువల కార్చినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క రక్తమే పరిశుద్ధమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఆరాధించే నీవు దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధముల క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కనుక ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిద్దాం. ఆమెన్.